VG twenty four న్యూస్కి స్వాగతం. రోటరీ క్లబ్ హన్మకొండ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు star hospitals Hyderabad, Srichakra super speciality hospitals Hanamkonda ఆధ్వర్యంలో హన్మకొండ ఏకశిల పార్క్ వాకర్స్ అసోసియేషన్ భాగస్వామ్యంతో మహిళలకు ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించినట్లు రోటరీ క్లబ్ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు బేతి రవీందర్ రెడ్డి శనివారం మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ మహేష్ ప్రసాదరావు గోపీనాథ్ మీడియాతో మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధి పట్ల అవగాహన కోసం మహిళలకు ఉచిత స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించినట్లు తెలిపారు. క్యాన్సర్ వ్యాధిని ప్రాథమిక దశ స్టేజ్ వన్లో గుర్తించినట్లయితే రోగికి చికిత్స అందించి రోగి ప్రాణాలు కాపాడవచ్చని డాక్టర్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సుమారు మూడు వందల మంది మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సెక్రటరీ గంగోజుల నరేష్, కోశాధికారి మిరియాల రాజ్ కుమార్, బాలసముద్రం ఏకశిల పార్క్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజిరెడ్డి, సెక్రటరీ, కోశాధికారి, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీచక్ర హాస్పిటల్ మరియు రోటరీ క్లబ్ తరఫున ఏకశిలా పార్క్ హనుమకొండలో మనము ఫ్రీ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే, మనము స్క్రీనింగ్ చేయడం వల్ల క్యాన్సర్ని చాలా ఎర్లీగా గుర్తుపట్టవచ్చు. ఏదో క్యాన్సర్ స్టార్ట్ అవ్వకముందే, లేదంటే క్యాన్సర్ స్టార్ట్ అయినప్పుడు స్టేజ్ వన్లోనే గుర్తుపడితే మనకి ఏంటంటే క్యాన్సర్ చిన్నగా ఉన్నప్పుడే దొరికిపోతుంది కాబట్టి కీమోథెరపీ, రేడియేషన్ లేకుండా చిన్న సర్జరీతోనే మనకి క్యాన్సర్ని క్యూర్ చేయొచ్చు. సో ఎవరెవరైతే అవైలబుల్లో ఉన్నారో, వీలవుతుందో అందరూ వచ్చి ఈ స్క్రీనింగ్ సహ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సద్వినియోగం చేసుకో.
నేను డాక్టర్ మహేష్ అండి, సర్జికల్ ఆంకాలజిస్ట్, మల్లయ్య హాస్పిటల్లో కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను.
ప్రసాదరావు, శ్రీచక్ర హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ అండి. సో ఇవాళ ఏంటంటే రోటరీ క్లబ్ వాళ్ళ సహకారంతో మనము శ్రీచక్ర సూపర్ స్పెషాలిటీ సహకారంతో మనకు సర్జికల్ ఆంకాలజిస్ట్ హైదరాబాద్ నుంచి పిలిపించి మరీ మనము హాస్పిటల్ తరఫున మనము ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ పెట్టాము. సార్ చెప్పినట్టు ఏదైనా కూడా క్యాన్సర్ అంటే చాలా వరకు అందరూ డెత్ కన్ఫామ్ అనే ఫీల్ అవుతూ ఉంటాం. కానీ ముందు జాగ్రత్తగా మనం దొరకబడితే, ఎర్లీగా డిటెక్ట్ చేయగలిగితే ప్రాణాపాయం నుంచి బయటపడవచ్చు. దీని ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం మాత్రం ఇదే. అందరూ దీన్ని ఉపయోగించుకొని అందరి ఫ్యూచర్లో మన కాంప్లికేషన్ ప్రివెంట్ చేసుకోవాలని శ్రీచక్ర తరఫున కోరుకుంటున్నాం.
అందరమండి, నా పేరు doctor Gopi, director of Srichakra super speciality hospital. ఇవాళ రోటరీ క్లబ్ ఆఫ్ హనుమకొండ ప్లస్ మనకి శ్రీచక్ర హాస్పిటల్ తరఫున మనము ఇక్కడ ఏకశిల పార్క్లో క్యాన్సర్ క్లీ ఇది స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశాము. దీనిలో దగ్గర దగ్గర రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది వచ్చేసి ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది సద్వినియోగం చేసుకున్నారు. ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది ఇంతటితో కాకుండా నెల నెల మనకు ఒక బస్ కూడా ఉంటుందండి. ఇప్పటి నుంచి ఒక బస్సులో మనకి ఇంక్లూడింగ్ మ్యామోగ్రఫీ. ఇక్కడ మనం ఏం చేసామంటే ప్యాప్స్మియర్ కూడా తీసేసి అక్కడ ఏమైనా టెస్ట్ ఇది మన క్యాన్సర్ ఏమైనా ఉందా లేదా అనేది ఆ టెస్ట్ కూడా పంపించాము. నెక్స్ట్ టైం నుంచి మ్యామోగ్రఫీ, అంటే రొమ్ములో ఏమైనా క్యాన్సర్లు ఏమైనా ఉన్నా కూడా ముందే మనకి తెలవడానికి, ఇవన్నీ అవగాహన కోసం మనం ఆ క్యా క్యాన్సర్ ఆ బస్సు కూడా మనము ఏది ప్రొవైడ్ చేస్తున్నాము. సో అది ఎప్పుడు ఏంది అనేది మళ్ళీ మీకు మీతో టచ్లో ఉంటాము. అండ్ ఈ ప్రోగ్రామ్స్ అనేవి కొంచెం మనం యూజ్ చేసుకున్నాం అనుకోండి, prevention is always better than cure.
sir
వచ్చిన తర్వాత బాధపడడం కన్నా వచ్చే ముందు ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి అండ్ ఎర్లీ స్టేజెస్లో డిటెక్ట్ చేస్తే మనకి అడ్వాంటేజెస్ ఉంటాయి కాబట్టి ఆ అడ్వాంటేజెస్ ఏమేమి ఉంటాయి అనేది మీకు వస్తూ ఉంటే మీకు తెలుస్తూ ఉంటుంది.
మేడం ఉన్నది ఉన్నది మేడం, ఉన్నది ఉన్నది
Thank you అండి.
Second sir
Every second సాటర్డే మనకి డాక్టర్ మహేష్ సార్, బెజగ మహేష్ సార్ హైదరాబాద్ నుంచి వస్తారు.
ఉంది.
అండ్ సీనియర్ సిటిజన్స్ కూడా మనకి శ్రీచక్ర హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. Thank you.
నమస్కారం అండి. రోటరీ క్లబ్ ఆఫ్ హనుమకొండ, నా పేరు బేతి రవీందర్ రెడ్డి. నేను రోటరీ క్లబ్ ఆఫ్ హనుమకొండ అధ్యక్షుడిని. ఈరోజు ఏకశిలా పార్క్లో ఆ, స్టా- శ్రీచక్ర hospital and star has- star hospital Hyderabad వారి తరపున ఆ, మహిళలకు ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ జరగడం జరిగిందండి. దీనికోసం ఒక రెండు వందల యాభై మంది నుంచి మూడు వందల మంది వరకు ఈ క్యాన్సర్ స్క్రీనింగ్కి వచ్చేసి వాళ్ళ వాళ్ళు టెస్టులు చేయించుకోవడం జరిగింది. చాప కింద నీరులా వెళుతున్న క్యాన్సర్ మహమ్మారిని ముందే గుర్తు చేసేసి దానికి ఆ, మా నాణ్యమైన ట్రీట్మెంట్ ఇవ్వడానికి శ్రీచక్ర వాళ్ళు, స్టార్ హాస్పిటల్ వాళ్ళు చాలా అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ అనేది చేశారండి. వాళ్ళందరికీ మేము మా రోటరీ క్లబ్ ఆఫ్ హన్మకొండ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే ఈరోజు ఈ బ- ఏకశిల పార్క్ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ముందుకు వచ్చేసి మాకు ఎంతో సహకారం చేశారు. దానికి కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you very much.
Ekashila park walkers అసోసియేషన్లో మాజీ అధ్యక్షుడిని, Walkers International three nought three governor, పద్దెనిమిది జిల్లాలకు గవర్నర్గా ఇప్పుడు కొనసాగుతున్నాను.
లేదు, డైరెక్ట్ నేను ఇంపాక్ట్ ఏంది ఏంది
అయితే ఇవాళ ఏకశిలా పార్క్లో రోటరీ క్లబ్ వారు మరి ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ఏదైతే పరీక్ష ఉందో ఇది పొద్దున ఏడు ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అయ్యి దాదాపు రెండు గంటల వరకు మూడు వందల మంది మహిళలకు ఇవాళ టెస్టులు చేయించడం జరిగింది.
ప్రోగ్రామ్ రండి, మీరు రండి, మీ గురించే.
సంతోషం. రోటరీ క్లబ్ వాళ్ళు మరి మా అసోసియేషన్లకు, మా పార్కులకు వచ్చి చేసినందుకు మరి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ప్రెసిడెంటు, మా సెక్రటరీ, ట్రెజరరు, అసోసియేషన్ ఉన్నటువంటి కార్యవర్గం మొత్తానికి అందరికీ మరి ఆ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇట్లాంటి క్యాంపులు ఈరోజు కంటి పరీక్షలు, తర్వాత బీపీ, షుగర్, ఈ క్యాన్సర్ తోటి పాటుగా ఇవన్నీ చేయడం జరిగింది. మరి వేముల ప్రసాదరావు గారు శ్రీచక్ర హాస్పిటల్, తర్వాత స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు, వారికి డాక్టర్లకు మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Secretary, general secretary, Ekashila park walker association. ఇక్కడ ఈ ఇంతకుముందు మా పార్కులో దాదాపు చాలా మెడికల్ క్యాంపులు నిర్వహించడం జరిగింది. ఇక్కడ ప్రసాద్ శ్రీచక్ర హాస్పిటల్ ప్రసాద్ గారు కూడా ఈ జనరల్గా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పెట్టి చాలా మందికి ఈ యొక్క వ్యాధుల పట్ల అవగాహన కలిగించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు స్టార్ హాస్పిటల్స్ వాళ్ళను, శ్రీచక్ర హాస్పిటల్స్ వాళ్ళు వచ్చి మా దగ్గర ఈ యొక్క స్త్రీలకు ఈ యొక్క క్యాన్సర్ పరీక్షలు, ఉచిత క్యాన్సర్ పరీక్షలు నిర్వహించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇట్లాంటి కార్యక్రమాలు మేము మాకు అంటే ఆనవాయితీగా వస్తుంటాయి. ఆ క్రమంలో వారికి మేము మొత్తం మొబిలైజ్ చేసి దాదాపు మూడు వందల మందిని ఈ యొక్క ఎవరైతే ఈ టెస్టులు చేయించుకోవడానికి మేము ప్రోత్సహించడం జరిగింది. వారికి ఈ యొక్క ఈ మా పార్కుకు వచ్చి ఈ టెస్టులు నిర్వహించినటువంటి వాళ్ళందరికీ కూడా, ఈ డాక్టర్లకు, ఈ రోటరీ క్లబ్లందరికీ కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.